ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా కనిపించలేదు. ఈ క్షణంలో మీరు ఇది వినిపించుకుంటున్నారు అంటే మీ జీవితంలో ఒక కీలకమైన మార్పు మొదలవ్వబోతుందని అర్థం. ఈ రాశి వారికి ఇప్పటి వరకు వచ్చిన బాధలు, ఆగిపోయిన అదృష్టం, ఎవరికీ చెప్పుకోలేని కన్నీళ్ళు, ఇవన్నీ ముగియబోయే సమయం ఇదే. ప్రత్యేకంగా R అనే అక్షరం ప్రారంభమయ్యే వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరగబోయే విషయం తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియోని దయచేసి ఒంటరిగా ఏ శబ్దం లేని ప్రదేశంలో కూర్చొని మనసును పూర్తిగా ప్రశాంతంగా పెట్టుకొని వినండి. ఎందుకంటే ఇది సాధారణమైన వీడియో కాదు, ఇది మీ విధిని తాకే సమాచారం. మధ్యలో స్కిప్ చేయకండి, మధ్యలో ఆపకండి. ఎందుకంటే మీకు రావాల్సిన శుభశక్తి అక్కడే ఆగిపోయే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ వలన ఈ లోతైన జ్యోతిష సమాచారం మరెందరో జీవితాలకు చేరుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రేమే మా శక్తి, మీ విశ్వాసమే మా ప్రేరణ. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మీకు ముందుగానే అందుతాయి. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఒకటే, దయచేసి ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే మీ జీవితాన్ని నిజంగా మార్చగల విషయాలు చివరిలోనే ఉంటాయి. ఇది మాట కాదు, ఇది 100%. ఈ రాశివారి జీవితంలో దాగున్న బాధల అసలు కారణం. ఈ రాశివారు బయటకు చాలా కూల్గా కనిపిస్తారు, ఎవరితోనైనా నవ్వుతూ మాట్లాడతారు. కానీ లోపల మాత్రం ఎవరికీ చెప్పుకోలేని బాధను మోస్తూ ఉంటారు. మీరు ఎంత మంచిగా ప్రవర్తించినా ఎందుకు మీకే ఎక్కువ సమస్యలు వస్తున్నాయి అనే ప్రశ్న మీ మనసులో ఎన్నోసార్లు తిరిగే ఉంటుంది. ఇది మీ తప్పు కాదు, ఇది మీ స్వభావం వల్ల వచ్చిన శిక్ష కాదు, ఇది గ్రహాల ప్రభావం వల్ల వచ్చిన పరీక్ష. ఈ రాశి వారికి చిన్న వయసులోనే బాధ్యతలు ఎక్కువగా పడతాయి. ఇతరుల సమస్యలు మీ సమస్యలుగా మారుతాయి. ఎవరైనా ఏడిస్తే మీ గుండె కరిగిపోతుంది. కానీ అదే సమయంలో మీరు ఏడ్చినప్పుడు మీ బాధను అడిగే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. మీ జీవితంలో ఎవరిని నమ్మినా చివరికి మీరు ఒంటరిగా మిగిలిపోవడం ఇప్పటి వరకు ఎన్నోసార్లు జరిగింది. ఇదంతా ఒక కారణం వల్లే జరుగుతుంది.
మీ రాశిపై గత కొంతకాలంగా చంద్రుడు బలహీన స్థితిలో ఉండడం మరియు శని దృష్టి పడడం వలన మీ మనసు అలసిపోయింది. మీరు చేసే ప్రతి ప్రయత్నం చివరిదాకా వెళ్ళేలోపు ఏదో ఒక అడ్డంకి రావడం మీకు చాలా బాధ కలిగించింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ముగియబోతుంది. మీ ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి ఇది భయమా లేకపోతే వరమా? ఇటీవల మీ ఇంట్లో ఒక విచిత్రమైన అనుభూతి కలుగుతుంది కదా. ఒంటరిగా కూర్చున్నప్పుడు ఎవరో పిలిచినట్టు అనిపించడం లేదా ఏదో ఆలోచన ఒక్కసారిగా రావడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. మీ ఇంట్లో ఒక శక్తి తిరుగుతుంది, కానీ అది భయపెట్టే శక్తి కాదు. మీరు అనుకున్నట్టుగా దుష్ట శక్తి కూడా కాదు. అది మీను కాపాడే శుభశక్తి. మీరు చాలా కాలంగా మనసులో దాచుకున్న కోరికలు, ఎవరికీ చెప్పుకోలేని కన్నీళ్ళు అన్నీ చంద్రుడికి చేరాయి. చంద్రుడు మీ బాధను గమనించాడు. అందుకే మీ ఇంట్లోకి తన శక్తిని పంపించాడు. ఈ శక్తి వలనే మీకు నిద్ర పట్టకపోవడం లేదా అర్ధరాత్రి మేల్కొనడం జరుగుతుంది. ఇది హెచ్చరిక కాదు, ఇది మార్పు ముందు వచ్చే సంకేతం. మీ ఇంట్లో ఈ శక్తి ఉన్నంత వరకు మీకు ఏ పెద్ద ప్రమాదం రాదు. మీ మీద చేసిన చెడు ప్రయోగాలు అన్నీ నిర్వీర్యమవుతాయి. మీరు ఒంటరిగా లేరు అని చెప్పడానికి ఈ శక్తి వచ్చింది. R అనే అక్షరంతో వ్యక్తి మీ విధిని మార్చే పాత్ర. డిసెంబర్ 23 నుంచి 25 మీకు జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశిస్తాడు. ఈ వ్యక్తి పేరు R అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈ వ్యక్తి మీకు కొత్తవాడైనా లేదా పాత పరిచయమైన అతని పాత్ర మాత్రం చాలా కీలకం. ఈ వ్యక్తి మీకు ఒక మాట చెప్తాడు. ఆ మాట వినగానే మీ మనసులో ఉన్న భయం తగ్గిపోతుంది. మీరు చాలా కాలంగా ఒక నిర్ణయం తీసుకోలేక అలసిపోయి ఉన్నారు. ఆ నిర్ణయాన్ని ఈ వ్యక్తి మాట సులభం చేస్తుంది. అతడు మీ జీవితంలోనే డబ్బు, అవకాశాన్ని లేదా ఉద్యోగ మార్పును లేదా ఒక శుభవార్తను తీసుకొస్తాడు. ఇతడు ఎందుకు ఇప్పుడే వచ్చాడు అంటే మీ బాధల కాలం పూర్తయిందని మీకు తెలియజేయడానికి. మీరు అతని మాట నిర్లక్ష్యం చేయకండి. అతడు వచ్చినప్పుడు విధి కూడా మీ తలుపు తట్టినట్టే. రెండు అతిపెద్ద శుభవార్తలు ఈ రాశి వారికి వచ్చే మలుపు. మొదటి శుభవార్త డబ్బు విషయంలో. ఇప్పటి వరకు మీకు వచ్చిన డబ్బు నీళ్ళలా వెళ్ళిపోయింది. ఎంత సంపాదించినా చేతిలో నిలవలేదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. ఆగిపోయిన డబ్బు లేదా ఊహించని రూపంలో ఆదాయం రావడం డిసెంబర్ చివరిలో కనిపిస్తుంది. రెండవ శుభవార్త మీ పేరు గురించి. మీ మీద వేసిన అపవాదాలు, తప్పుడు అభిప్రాయాలు నెమ్మదిగా తొలగిపోతాయి.
మీ నిజ స్వభావం ఇతరులకు అర్థమవుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలకు గౌరవం వస్తుంది. ఇది ఒక చిన్న మార్పు కాదు, ఇది మీ జీవిత దిశనే మార్చే మలుపు. మీకు డిసెంబర్ 23, 24, 25 తేదీల్లో జరిగే అంతర్గత మార్పులు. డిసెంబర్ 23 మీ ఆలోచనలో మార్పు మొదలవుతుంది. పాత భయాలు ఒక్కొక్కటిగా తగ్గుతాయి. డిసెంబర్ 24 ఒక సమాచారం, ఒక సందేశం మీ మనసులో బలమిస్తుంది. డిసెంబర్ 25 డబ్బు, పని, భవిష్యత్తు గురించి స్పష్టత వస్తుంది. డిసెంబర్ 25 మీకు ఇంట్లో శాంతి, మనసు తృప్తి, ఒక మంచి వార్తతో మీ కన్నీళ్లు ఆనందంగా మారుతాయి. ఈ 3 రోజులు మీ జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే రోజులు అవుతాయి. మీరు ఇప్పటి వరకు ఎంత బాధపడ్డారో అంతకు రెట్టింపు ఆనందం మీకోసం సిద్ధంగా ఉంది. ఈ రాశి వారి ప్రేమ జీవితం త్యాగమే ఎక్కువ, ప్రతిఫలం ఎందుకు తక్కువ? ఈ రాశి వారు ప్రేమలో పడితే పూర్తిగా పడిపోతారు. సగం ప్రేమ చేయడం మీ స్వభావం కాదు. మీరు ప్రేమించిన వ్యక్తి కోసం మీ సమయాన్ని, మీ మనసును, మీ భవిష్యత్తును కూడా త్యాగం చేస్తారు. అయితే మీ ప్రేమ జీవితం ఎందుకు ఎప్పుడూ ప్రశ్నలతో నిండిపోయి ఉంటుంది? మీ నిజాయితీగా ఉంటారు. అవతల వ్యక్తి అబద్ధం చెప్పినా మీరు క్షమిస్తారు. మీరు బాధపడుతున్న అవతల వారి సంతోషం కోసం మౌనంగా ఉండిపోతారు. ఇదే మీ బలహీనతగా మారింది. మీ ప్రేమను అర్థం చేసుకునే వ్యక్తి మీ జీవితంలో ఆలస్యంగా వస్తాడు. కానీ వచ్చిన తర్వాత మీ జీవితాన్నే మార్చేస్తాడు. డిసెంబర్ చివరి నుంచి మీ ప్రేమ జీవితం ఒక నిర్ణయానికి వస్తుంది. అది పెళ్లి కావచ్చు, లేదా పూర్తిగా విడిపోవడం కావచ్చు. మధ్యలో ఉండే బాధ ఇక ఉండదు. మీ మనసు ఇక స్పష్టంగా నిర్ణయం తీసుకుంటుంది. వివాహం మరియు కుటుంబ జీవితం ఆలస్యం ఎందుకు? ఇప్పుడు ఏం మారుతుంది? ఈ రాశి వారికి వివాహ విషయంలో ఆలస్యం సాధారణం. ఇది దోషం కాదు, ఇది గ్రహాల పరీక్ష. మీరు చాలా ఆలోచించి సరైన వ్యక్తిని మాత్రమే మీ జీవితంలోకి అనుమతిస్తారు. అందుకే మీ వివాహం ఆలస్యం అవుతుంది. ఇప్పటి వరకు పెళ్లి మాట వచ్చిన ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోయింది కదా. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతుంది. డిసెంబర్ 2025 నుంచి మీ వివాహ జీవితం గురించి స్పష్టమైన సంకేతాలు వస్తాయి. ఇంట్లో పెద్దలు మీ మాటకు విలువ ఇస్తారు. మీరు చెప్పే నిర్ణయాన్ని అంగీకరించే పరిస్థితి ఏర్పడుతుంది. పెళ్ళైతే మీ కుటుంబ జీవితం శాంతిగా ఉంటుంది. చిన్న గొడవలు వచ్చినా వాటి వల్ల విడిపోవడం ఉండదు. మీ ఇంట్లో చంద్రుడి ప్రభావం వలన శాంతి నెలకొంటుంది. డబ్బు, ఉద్యోగం, వ్యాపారం ఈ రాశి వారి నిజమైన పోరాటం.
ఈ రాశి వారు డబ్బు కోసం ఎక్కువగా పోరాటం చేస్తారు, కష్టపడతారు, నిజాయితీగా పనిచేస్తారు. కానీ ఫలితం ఆలస్యంగా వస్తుంది. మీరు చేసే పని ఇతరులకు పేరు తెస్తుంది, కానీ మీకు మాత్రం సంతృప్తి కావడం ఆలస్యం. ఇప్పటి వరకు ఉద్యోగంలో నిర్లక్ష్యం లేదా అన్యాయం మీరు ఎదుర్కొన్నారు. వ్యాపారం చేస్తే నష్టాలు లేదా ఆలస్యమైన లాభాలు, ఇదంతా చంద్రుడి బలహీనంగా ఉండడం వలన. ఇప్పుడు చంద్రుని స్థానం మారడంతో మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. డిసెంబర్ 23 నుంచి కొత్త అవకాశం లేదా కొత్త బాధ్యత మీ ముందుకు వస్తుంది. దాన్ని భయంతో వదలకండి. ఇది మీ స్థాయిని పెంచే అవకాశం. శత్రువులు దృష్టి దోషం, మీ వెనక ఉన్న నిజాలు. ఈ రాశివారు ఎవరిని కించపరచరు, కానీ మీ మంచితనం కొంతమందికి అసూయగా మారింది. మీ వెనక మీ గురించి చెడు మాటలు చెప్పే వాళ్ళున్నారు. వాళ్ళకు మీ సంతోషం నచ్చదు, మీ ఎదుగుదల నచ్చదు. ఇదే కారణంగా మీ మీద దృష్టి దోషం పడింది. మీకు తరచుగా తలనొప్పి, అలసట, మానసిక ఒత్తిడి వస్తుందంటే ఇది దృష్టి ప్రభావమే. కానీ భయపడాల్సిన అవసరం లేదు. మీ రాశికి చంద్రుడు రక్షణగా ఉన్నాడు. మీ మీద చేసిన చెడు మీ దగ్గరకు చేరదు. వాళ్ళు చేసినది వాళ్ళకే తిరిగి వెళ్తుంది. మీరు ఎవరిని శపించకండి. మౌనంగా ఉండడమే మీకు శక్తి. ఈ రాశి వారి అంతర్గత శక్తి మీరు అనుకున్న దానికంటే బలమైన వారు. మీరు తక్కువగా అంచనా వేస్తారు. ఇదే మీ పెద్ద తప్పు. మీరు చాలా బలమైన మనసును వ్యక్తి. ఎన్ని దెబ్బలున్నా, ఎన్ని అవమానాలు ఎదురైనా మీరు నిలబడగలిగారు. ఇది చిన్న విషయం కాదు. మీ అంతర్గత శక్తి ఇప్పుడు మేలుకుంటుంది. ఇప్పటి వరకు మీరు జీవితం భరించారు. ఇకపై మీరు జీవితం నడిపిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాలకు బలం వస్తుంది. ఇది ప్రారంభం మాత్రమే. మీ జీవితం పూర్తిగా మారే సమయం ఇప్పుడే మొదలైంది. ఈ రాశి వారి మానసిక అలసట, బయట కనిపించని అంతర్గత పోరాటం. ఈ రాశి వారి అసలు బాధ శరీరంలో కాదు, మనసులో ఉంటుంది. మీరు రోజంతా పనిచేస్తారు, బాధ్యతలు నిర్వర్తిస్తారు, ఇతరుల సమస్యలు వింటారు, వాళ్లకు సలహాలు కూడా ఇస్తారు. కానీ రాత్రి ఒంటరిగా పడుకున్నప్పుడు మీ మనసు ప్రశ్నలతో నిండిపోయి ఉంటుంది. నేను ఎందుకు ఇలా అయ్యాను? నేను చేసిన తప్ప? నా జీవితంలో ఎప్పుడు మార్పు వస్తుంది అని ఆలోచనలు మీ నిద్రను దూరం చేస్తున్నాయి. మీరు బలహీనులు కాదు, మీరు ఎక్కువగా ఆలోచించే వ్యక్తులు. ప్రతి విషయాన్ని లోతుగా తీసుకోవడం మీ స్వభావం.
ఇతరులు మాటలతో మర్చిపోతే మీరు మాత్రం అవి గుండెల్లో పెట్టుకుని ఎన్నో రోజులు బాధపడతారు. ఇదే కారణంగా మీకు మానసిక అలసట మౌనంగా పెరుగుతుంది. కానీ ఈ అలసట శాశ్వతం కాదు. ఇది మార్పు ముందు వచ్చే చివరి పరీక్ష మాత్రమే. ఈ రాశి వారి ఆరోగ్యం, మనసు ప్రభావం శరీరంపై ఎలా పడుతుంది? ఈ రాశి వారి ఆరోగ్యం నేరుగా మనసుతో సంబంధం కలిగి ఉంటుంది. మీరు ఏదైనా విషయాన్ని ఎక్కువగా ఆలోచిస్తే అది శరీరంపై ప్రభావం చూపుతుంది. కడుపు సమస్యలు, తలనొప్పి, నిద్రలేమి, అలసట ఇవన్నీ కూడా మనసు భారంతో వచ్చినవే. మీరు మందులు వాడినా సమస్య పూర్తిగా తగ్గడం లేదు కదా. ఎందుకు అంటే మూల కారణం శరీరం కాదు, మనసు. మీరు మీ బాధను ఎవరికీ చెప్పరు, అది లోపలే దాచుకుంటారు. ఇది మీ ఆరోగ్యాన్ని నెమ్మదిగా దెబ్బతీస్తుంది. ఇప్పుడైనా మీరు మీ మనసును సాధువుగా ఉంచుకోవాలి. అతి ఎక్కువ ఆలోచనలు మీ శక్తిని తగ్గిస్తున్నాయి. డిసెంబర్ చివరి నుంచి మీ ఆరోగ్యంలో నెమ్మదిగా మార్పు వస్తుంది. మీ మీద శ్రద్ధ పెట్టడం మొదలుపెట్టుకుంటే శరీరం కూడా మీకు సహకరిస్తుంది. గత జన్మ రుణం ఇప్పటి జీవితంలో ఎందుకు కష్టాలు ఎదురవుతున్నాయి? ఈ రాశి వారికి గత జన్మ రుణం ఎక్కువగా ఉంటుంది. మీరు గత జన్మలో ఎవరికో సహాయం చేసి వారి బాధను మీ మీద వేసుకున్నారు. అందుకే ఈ జన్మలో మీరు ఇతరుల బాధను సులభంగా గ్రహిస్తారు. మీకు తెలియకుండానే ఇతరుల సమస్యలు మీ మీద పడతాయి. ఇది శాపం కాదు, ఇది మీ ఆత్మ స్వభావం. కానీ ప్రతి రుణం ఎప్పటికైనా తీరాల్సిందే. ఇప్పుడే మీ రుణం తీరే సమయం వచ్చింది. మీరు అనుభవించిన బాధ వృధా కాలేదు. అది మీ ఆత్మను బలంగా మార్చింది. ఇకపై మీరు ఇతరుల భారాన్ని మీ మీద వేసుకోకూడదు. ఇది మీ ఆత్మ గౌరవాన్ని తీసుకున్న నిర్ణయం. దేవుని పరీక్షలు ఎందుకు మీకే ఎక్కువగా వస్తాయి? మీరు చాలాసార్లు ఒక ప్రశ్న అడిగి ఉంటారు, ఇంతమంది ఉన్నా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని. దేవుడు బలమైన వారినే పరీక్షిస్తాడు. మీరు బలహీనులైతే ఇన్ని పరీక్షలు మీకు వచ్చేది కాదు. మీరు ప్రతిసారి పడిపోయినా మళ్ళీ లేచారు. ఇది సాధారణమైన విషయం కాదు. దేవుడు మీ జీవితాన్ని ఒక ప్రత్యేక మార్గంలో నడిపిస్తున్నాడు. ఈ పరీక్షలు మీకు కూల్చడానికి కాదు, మీరు మరింత బలంగా చేయడానికి. ఇప్పుడు పరీక్షల కాలం ముగిసింది, ఫలితాల కాలం ప్రారంభమవుతుంది. ఈ రాశి వారి జీవితంలో వచ్చే నిశ్చింత బాధ తర్వాత శాంతి. ఎంతో కాలంగా మీరు నిశ్చింత లేకుండా జీవించారు. మనసు ప్రశాంతంగా ఉండిన రోజులు మీకు గుర్తు రావటం లేదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారబోతుంది. మీ మనసులో భారం తగ్గుతుంది. ప్రతి విషయాన్ని అతి ఎక్కువగా ఆలోచించకుండా వదిలేయగల శక్తి తిరిగి మీకు వస్తుంది.
ఇది ఒక పెద్ద మార్పు. మీ జీవితంలో ఒక శాంతి స్థిరపడుతుంది. మీరు చేసిన త్యాగాలు, మీరు పడ్డ బాధలు అన్నిటికీ ఇప్పుడే ప్రతిఫలం వస్తుంది. ఇది ముగింపు కాదు, ఇది నిజమైన జీవితం ప్రారంభం. ఈ రాశి వారి విధి మార్పు. జీవితం ఒక్కసారిగా ఎందుకు మలుపు తిరుగుతుంది? ఈ రాశి వారి జీవితంలో మార్పు ఒక్కసారిగా జరుగుతుంది. చాలా కాలం వరకు ఏమీ కదలకుండా అదే బాధ, అదే సమస్య, అదే ఒత్తిడి. ఆ తర్వాత ఒకే దశలో అన్నీ మారిపోతాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విధి నిర్ణయం. మీరు భరించిన ప్రతి కష్టం మీ ఆత్మలో ఒక బలం సృష్టించింది. ఇప్పుడు ఆ బలం బయటకు రావాల్సిన సమయం వచ్చింది. మీ జీవితంలో ఒక సంఘటన లేదా ఒక వ్యక్తి లేదా ఒక నిర్ణయం మీ మార్పుకు కారణమవుతుంది. మీరు ఇంతకాలం భయంతో ఆపేసిన పని ఇప్పుడే ప్రారంభిస్తారు. అది ఉద్యోగ మార్పు కావచ్చు, లేదా ఒక సంబంధానికి ముగింపు కావచ్చు, లేదా కొత్త జీవితానికి ఆరంభం కావచ్చు. మీరు మారితే మీ జీవితం కూడా మారుతుంది. ఇది మీ జీవితంలోని అత్యంత కీలకమైన దశ. ఒంటరితనం శిక్ష కాదు, మీ ఆత్మకిచ్చిన విరామం. ఈ రాశి వారికి ఒంటరితనం ఎక్కువగా ఉంటుంది. చుట్టూ జనాలున్న మనసులో ఒంటరితనం. ఇది శాపం కాదు, ఇది దేవుడిచ్చిన విరామం. మీరు ఎక్కువగా ఒంటరిగా ఉన్నప్పుడు మీ ఆత్మ మీతో మాట్లాడుతుంది. మీరు నిజంగా ఏమి కోరుకుంటున్నారు, మీకు ఏది బాధ వేస్తుంది, ఏది ఆనందం ఇస్తుంది అన్నది అర్థమవుతుంది మీకు. ఇతరులుంటే వాళ్ళ అభిప్రాయాల ప్రభావం మీ మీద పడుతుంది. ఒంటరిగా ఉన్నప్పుడు మీ నిర్ణయాలు మీకు స్పష్టంగా కనిపిస్తాయి. మీ ఒంటరితనం మీరు బలహీనను చేయలేదు, మీరు లోపల నుంచి గట్టిగా చేసింది. ఇప్పుడు ఈ ఒంటరితనం ముగిసే దశకు చేరుకుంది. మీ జీవితంలోకి సరైన వ్యక్తులు సరైన సమయానికి ప్రవేశిస్తారు. నిజమైన సంతోషం ఈ రాశివారు దానిని ఎందుకు ఆలస్యంగా పొందుతారు? ఈ రాశివారు సంతోషాన్ని కూడా బాధ్యతగా తీసుకుంటారు. మీ ఇతరులు సంతోషపడితే మీరు సంతోషపడతారు. కానీ ఈ సంతోషం గురించి మీరు ఆలోచించరు. ఇదే కారణంగా మీ జీవితంలో సంతోషం ఆలస్యంగా వస్తుంది. మీరు మీ కోరికలను ఎప్పుడూ రెండవ స్థానంలో ఉంచారు. ఇప్పటి వరకు మీరు జీవితం కోసం పరిగెత్తారు. ఇకపై జీవితం మీకోసం పరిగెత్తే సమయం వస్తుంది. మీకు నచ్చిన పని, మీకు నచ్చిన వ్యక్తులు, మీకు నచ్చిన జీవితం నెమ్మదిగా మీ దగ్గరకు వస్తాయి. ఇది ఒక్క రోజులో జరగదు, కానీ ఖచ్చితంగా జరుగుతుంది. మీ సంతోషాన్ని ఇకపై మీరు తక్కువగా అంచనా వేయకండి.
కర్మ ఫలితం. మీరు చేసిన మంచికి ప్రతిఫలం ఎలా వస్తుంది? మీరు చేసిన ప్రతి మంచి ఎక్కడో నమోదయ్యింది. మీరు సహాయం చేసిన వారు, మీరు క్షమించిన వారు, మీరు మౌనంగా భరించిన బాధలు అన్నీ కర్మగా మారాయి. ఇప్పటి వరకు మీరు కర్మను చెల్లించారు. ఇకపై కర్మ మీకు తిరిగి ఇవ్వడం మొదలవుతుంది. మీకు అన్యాయం చేసిన వారు మీ జీవితంలో నుంచి తప్పుకుంటారు. మీకు అవసరమైన వారు మీ జీవితంలోని స్థిరపడతారు. ఇది ప్రతీకారం కాదు, ఇది సమతుల్యత. మీరు నష్టపోయిన ప్రతి విషయం వేరే రూపంలో మీకు తిరిగి వస్తుంది. మీరు ఆశ్చర్యపోతారు, ఇంతకాలం ఎందుకు ఆలస్యమైందో అని. ఈ రాశి వారి కొత్త జీవితం ఇక బాధ కాదు, స్పష్టత. ఇప్పటి వరకు మీ జీవితం అయోమయంగా ఉంది. ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి, ఎవరిని నమ్మాలి అన్న ప్రశ్నలు. ఇకపై ఈ అయోమయం తగ్గుతుంది. మీకు స్పష్టత వస్తుంది. మీరు ఎవరో, మీకు ఏమి కావాలో, మీకు ఏది దిశగా వెళ్ళాలో మీకు అర్థమవుతుంది. ఇది జీవితంలో అత్యంత విలువైన దశ. ఇకపై మీరు ఎవరి కోసం కాదు, మీకోసం జీవిస్తారు. ఇది స్వార్థం కాదు, ఇది స్వీయ గౌరవం. మీ జీవితం ఇప్పుడే ప్రారంభమవుతుంది. మీరు ఇప్పటి వరకు బతికారు, ఇకపై నిజంగా జీవిస్తారు. ఇక్కడితో ఈ వీడియో మీకు నిజమైన మీ జీవితంలో మార్పు మొదలవుతుంది. ఈ వీడియో చెప్పిన ప్రతి మాట సాధారణంగా చెప్పింది కాదు. ఎంతోమంది నిపుణుల అనుభవంతో, లోతైన జ్యోతిష్య అధ్యయనం, ఆధ్యాత్మిక శక్తి ఆధారంగా చెప్పిన నిజాలు ఇవి. మీరు ఇప్పటి వరకు ఎంత బాధపడ్డారో, ఎంత మౌనంగా కన్నీళ్ళు పెట్టుకున్నారో అన్నీ తెలుసు. అందుకే ఈ వీడియో మీకు ఈ క్షణంలో కనిపించింది. మీరు ఈ వీడియోను చివరి వరకు విన్నారంటే మీకు ఆ దేవుడి సంకేతం ఉన్నట్టే. కానీ మీరు ఓర్పుతో, సహనంతో, నిశ్శబ్దంగా పరిస్థితిని గమనించడం వలన నిజం మీకు అయితే బయటపడే అవకాశం లభించింది. ఇది మీ జీవితంలో అత్యంత విలువైన విజయం. ఈ మౌనం వల్ల మీ పైనున్న ఆరోపణలు నిలబడలేదు. మీ మీద వేసిన నిందలు కూలిపోతాయి. మీ నిజాయితీకి ముద్ర పడుతుంది. ఈ కాలంలో మీకు వచ్చే గౌరవం, మానసిక శాంతి అన్నీ ఈ మౌనానికి ఫలితం. ఈ విషయం మీ జీవితంలో ఒక మార్గదర్శకంగా మారుతుంది. ఇకపై ఎక్కడ స్పందించాలి, ఎక్కడ మౌనంగా ఉండాలనే స్పష్టత మీకు వస్తుంది. ఇది భవిష్యత్తులో మీకు ఎన్నో సమస్యల నుంచి రక్షణగా నిలుస్తుంది. ఈ రాశి వారికి ఒక ముగింపు, ఒక ప్రారంభాన్ని సూచించే రోజు. ఈ రోజున ఆరనే వాళ్ళతో మీకు అన్నీ కూడా మీకు మంచిగా ఉంటాయి. ఇది మంచిగా మీకైతే జీవితంలో మీకు ఇక అన్ని విషయాలలో మీకు ఆయనే మీకు సహాయం చేస్తాడు. మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇకపై మీ ఎంతవరకు మీ జీవితంలో అనుమతించాలో ఈ నిర్ణయం మీ భవిష్యత్తులో చాలా సురక్షితంగా మారుస్తుంది. ఇకపై ఎవరి మాటలకు కూడా, ఎవరి కుట్రలకు కూడా మీరు లోనుగారు. ఇది మీకు బాధ కలిగించదు. బదులుగా ఒక భారమైన తలుపు మూసుకున్నట్టు అనిపిస్తుంది. మీ మనసు తేలిక పడుతుంది. మీ శక్తి ఇకపై మీ ఎదుగుదలపై కేంద్రీకృతం అవుతుంది. ఈరోజు గ్రహాలు మీకు ఒక స్పష్టమైన సందేశం ఇస్తాయి. శత్రువు ఎవరో తెలిసిన తర్వాత కూడా మీకు ప్రభావం అక్కడితో ముగిసిపోతుంది. ఇప్పుడు మీకు దారి స్వచ్ఛంగా మారుతుంది. ఎదుగుదలను ఆపగల శక్తి ఎవరికీ ఉండదు. ఈ రాశి వారి జీవితంలో కొన్నిసార్లు శత్రువుగా భావించిన వ్యక్తి కూడా మనకు తెలియకుండానే శుభ మార్గాన్ని చూపించే కారణం అవుతారు. ఈ కాలంలో మీకు ఈ ఆర్ అనే వ్యక్తి చేసిన చేష్టల వల్ల కీలక నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తుంది. ఆ నిర్ణయం మొదట కఠినంగా అనిపించిన భవిష్యత్తులో అది మీకు అత్యంత మేలైనదిగా మారుతుంది. మీరు ఇప్పటి వరకు నడుస్తున్న దారిలోనే కొనసాగితే కొన్ని సమస్యలు కొనసాగేవి. కానీ ఈ వ్యక్తి వల్ల వచ్చిన అవమానం, బాధ, అపార్థం మిమ్మల్ని మరో దారికి మళ్ళిస్తుంది. ఆ దారి మీ ఎదుగుదలకు అసలు కారణమవుతుంది. ఇది గ్రహాల సూచన. శత్రువు చేతిలో నష్టం అనిపించినదే చివరకు మీకు రక్షణగా మారుతుంది. ఈ సమయంలో మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే ఒక విషయం అర్థమవుతుంది. మీ జీవితంలో జరగాల్సిన మార్పు కోసం ఈ సంఘటన అవసరమే. మీరు బలహీనంగా కాకుండా మరింత దృఢంగా మారడానికి ఇది ఒక పరీక్ష మాత్రమే. ఈ పరీక్షలో మీరు విజయం సాధిస్తారు. ఇంతకాలం మీరు చెప్పిన మాటలని కొంతమంది పట్టించుకోలేదు. మీ అభిప్రాయాలను తేలికగా తీసుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారుతుంది. ఆరు అనే వ్యక్తి వల్ల జరిగిన సంఘటనల తర్వాత మీ చుట్టూన్న వాళ్ళ ఆలోచన విలువలు గుర్తించడం మొదలు పెడతారు. కుటుంబంలో మీరు తీసుకునే నిర్ణయాలకు గౌరవం పెరుగుతుంది. పనిలో మీరు చెప్పే మాటలకు ప్రాముఖ్యత లభిస్తుంది. ఇంతకాలం మౌనంగా ఉన్న మీరు ఇప్పుడు అవసరమైన చోట స్పష్టంగా మాట్లాడగలుగుతారు. ఈ మార్పు మీలోనే మొదలవుతుంది. ఈ దశలో మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, మీలో వచ్చిన ఆత్మవిశ్వాసమే మీకు బలంగా మారుతుంది. ఇతరులు మారినట్టు అనిపించినా అసలు మార్పు మీలోనే జరుగుతుంది. ఈ మార్పు వల్లే మీకు వచ్చిన గౌరవం నిలకడగా ఉంటుంది. ఈ సంఘటనలన్నిటి మధ్యలో ఈ రాశివారు అనుభవించే ముఖ్యమైన మార్పు మానసిక ప్రశాంతత. మీకు మొదట ఈ సమస్యలు మీరు కలవరపెట్టిన నిజం బయటపడిన తర్వాత మీ మనసు తేలిక పడుతుంది. ఎవరు ఏం చేస్తున్నారు అనే సందేహం ఇక ఉండదు. ఈ దశలో మీరు ఒక గొప్ప పాఠం నేర్చుకుంటారు. ప్రతి మాటకు స్పందించాల్సిన అవసరం లేదని, ప్రతి వ్యక్తిని నమ్మాల్సిన అవసరం లేదని. ఈ జ్ఞానం మీ మనసును చాలా బలంగా చేస్తుంది. మీ నిద్ర పెరుగుతుంది. మీ ఆలోచనలు స్థిరపడతాయి. అనవసరమైన భయాలు తగ్గిపోతాయి. మీ మానసిక ప్రశాంతత వలన మీ పనితీరు కూడా మెరుగవుతుంది. మీరు చేసిన ప్రతి పని స్పష్టతతో సాగుతుంది. శత్రువు వల్ల ఏర్పడిన ఈ పరిణామాలు ఒక దశలో ముగిశాక వెంటనే కొత్త అవకాశాలు మెల్లగా మీ వైపు చేరడం మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా జరిగింది కాదు, కానీ స్థిరంగా నమ్మకంగా జరిగే మార్పు. మీకు ఇంతకాలం దూరంగా ఉన్న అవకాశాలు ఇప్పుడు దగ్గరగా కనిపిస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీరు చేయాలి అనుకున్న పనికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఇది మీకు విశ్వం ఇచ్చే ప్రతిఫలం. ఈ అవకాశాలు మీకు రావడానికి ప్రధాన కారణం మీరు చూపించిన సహనం. మీరు తొందరపడకుండా, ప్రతీకారం కోరుకోకుండా మీ మార్గంలో మీరు నడిచిన విధానం. అదే ఇప్పుడు మీకు బహుమతిగా మారుతుంది. ఈ మొత్తం పరిణామం ఈ రాశి వారికి ఒక గుణపాఠం నేర్పుతుంది. ఎవరు మనకు దగ్గరగా ఉన్నా వారి ఉద్దేశాలను గమనించాలి. నమ్మకం వచ్చింది, కానీ అంత నమ్మకం కాదు. ఈ సత్యం మీ జీవితంలో శాశ్వతంగా నిలిచిపోతుంది. ఈ గుణపాఠం వలన మీరు ఇకపై వ్యక్తులను ఎంచుకునే విషయంలో మరింత జాగ్రత్తగా ఉంటారు. మీ సమయాన్ని, మీ శక్తిని విలువైన వాటికి ఖర్చు చేస్తారు. ఈ మార్పు మీ భవిష్యత్తును చాలా సురక్షితంగా చేస్తుంది. ఇది ఒక బాధాకరమైన అనుభవంలా అనిపించిన వాస్తవానికి ఇది మీ జీవితానికి వచ్చిన శుభ శిక్షణ. ఈ శిక్షణ వలన మీరు మరింత తెలివిగా, మరింత బలంగా, మరింత ప్రశాంతంగా మారుతారు. ఈ రాశివారు ఈ దశలో తమను దాగి ఉన్న అసలు బలాన్ని గుర్తిస్తారు. ఇంతకాలం మీరు తక్కువగా అంచనా వేసుకున్న సందర్భాలు ఉండొచ్చు, కానీ ఆరు అనే వ్యక్తి వల్ల వచ్చిన పరిస్థితులు మీలో ధైర్యాన్ని బయటకు తీసుకొస్తాయి. మీరు ఎంతవరకు తట్టుకోగలరు, ఎంతవరకు నిశ్శబ్దంగా పొందగలరు, ఎంతవరకు ఓర్పుతో నిలబడగలరు, ఈ సంఘటనల ద్వారా మీకే తెలుస్తుంది. ఈ శత్రువు చేసిన ప్రయత్నాలు మిమ్మల్ని కూల్చలేకపోయాయి, బదులుగా మీలో అంతర్గత శక్తిని పెంచాయి. మీరు మాటలతో కాకుండా స్థైర్యంతో నిలబడడం నేర్చుకోండి. ఈ దశలో మీకు గమనించేది ఏమిటి అంటే, మీకు నిజంగా అవసరమైనది ప్రతీకారం కాదు, ఎదుగుదల మాత్రమే. ఈ అనుభవం మీ జీవితంలో మళ్ళీ మళ్ళీ ఉపయోగపడే విధంగా మారుతుంది. ఇకపై ఎలాంటి పరిస్థితి వచ్చినా మీరు కుంగిపోరు. ఎందుకు అంటే ఒకసారి శత్రువుని ఎదుర్కొనే నిలబడిన మనసు చిన్న సమస్యల ముందు తడబడదు. ఈ రాశి వారి ప్రత్యేకత నిజాయితీ. అదే నిజాయితీ కొన్ని సందర్భాల్లో మీకు ఆలస్యంగా ఫలితాలను ఇస్తుంది. ఈ కాలంలో మీరు ఆ ఆలస్యమైనా కానీ శాశ్వతమైన విజయం ఎలా ఉంటుందో అనుభవిస్తారు.
R అనే వ్యక్తి తప్పుడు మార్గాలను ఎంచుకున్నా కానీ మీరు మంచిగా నడిచినారు. ఈ రెండు మార్గాల ఫలితం అయితే మీకు స్పష్టంగా కనిపిస్తుంది. మీ మీద వేసిన ఆరోపణలు నిలవవు. మీ పైన చెప్పిన అబద్ధాలు కూడా కాలంతో కూలిపోతాయి. మీ పనితనం, మీ ప్రవర్తన, మీ స్థిరత్వం మీకే సాక్ష్యంగా నిలుస్తాయి. ఈ విజయం శబ్దం చేయదు, కానీ దాని ప్రభావం లోతుగా ఉంటుంది. ఈ దశలో మీరు ఒక విషయం అర్థం చేసుకుంటారు. నిజాయితీ వెంటనే నిలవకపోయినా చివరికి అదే నిలబడుతుంది. ఈ నమ్మకం మీ జీవితానికి పునాది అవుతుంది. ఇకపై మీరు మీ మార్గం తప్పకుండా సరైనదే అని తెలుసుకొని ముందుకు సాగుతారు. ఈ సంఘటనల తర్వాత ఈ రాశి వారికి సంబంధాల విషయంలో స్పష్టత వస్తుంది. ఎవరు నిజంగా మీకు మంచివారు, ఎవరు కేవలం అవసరానికి మాత్రమే దగ్గరగా ఉన్నారో మీకు అర్థమవుతుంది. ఈ స్పష్టత ఈ మొదట కొంత బాధను కలిగించిన భవిష్యత్తులో మిమ్మల్ని పెద్ద మోసాల నుంచి కాపాడుతుంది. మీరు ఇకపై ప్రతి వ్యక్తికి ఒకే స్థానం ఇవ్వరు. నమ్మకాన్ని సంపాదించుకోవాలనే భావన మీలో బలపడుతుంది. ఇది మీ హృదయాన్ని కఠినంగా చేయదు, బదులుగా మరింత జాగ్రత్తగా చేస్తుంది. ఈ దశలో మీరు కొంతమందికి దూరం అవుతారు, కానీ అదే సమయంలో నిజంగా మీకు విలువిచ్చే వారితో బంధం మరింత బలపడుతుంది. ఈ మార్పు మీ జీవితాన్ని సమతుల్యంగా మారుస్తుంది. ఈ మొత్తం అనుభవం ఈ రాశి వారికి భవిష్యత్తు నిర్ణయాలలో అప్రమత్తతను పెంచుతుంది. మీరు ఇకపై తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. ప్రతి విషయాన్ని పరిశీలించి, ఆలోచించి తనంతట తాను నిర్ణయించుకునే అలవాటు బలపడుతుంది. ఇది మీ జీవితానికి చాలా అవసరమైన మార్పు. ఎందుకంటే మీ నమ్మక స్వభావాన్ని కొంతమంది దుర్వినియోగం చేశారు. ఇకపై అవకాశం మరి వారికి ఉండదు. ఈ సరిహద్దులను స్పష్టంగా నిర్ణయించుకుంటారు. ఈ అప్రమత్తత మేము భయపడే వ్యక్తిగా చేయదు, బదులుగా మరింత ధైర్యవంతులుగా చేస్తుంది. మీరు మీ విలువను తెలుసుకుంటారు, ఆ విలువను కాపాడుకోవడం నేర్చుకుంటారు. ఈ 3 రోజుల పరిణామాలతో ఒక అధ్యాయం ముగుస్తుంది. అది బాధతో మొదలైన అధ్యాయమైన జ్ఞానంతో ముగుస్తుంది. 6 అనే వ్యక్తి పాత్ర మీ జీవితంలో ఇంకా మీకు అన్ని విధాలుగా కూడా మీకు ప్రభావం అయితే మంచిగా ఉంటుంది. మీరు మీ జీవితాన్ని మళ్ళీ మీ చేతిలోకి తీసుకున్నట్టుగా అనిపిస్తుంది. మీ శక్తి ఇకపై అనవసరమైన ఆలోచనలపైన కాకుండా మీ లక్ష్యాలపైన కేంద్రీకృతమవుతుంది. ఈ దశలో మీ ముందు ఒక కొత్త ప్రారంభం ఉంటుంది. అది పెద్ద శబ్దంతో కాదు, నిశ్శబ్దంగా, స్థిరంగా, బలంగా మొదలవుతుంది. ఈ కొత్త దారిలో మీరు గతం నుంచి నేర్చుకున్న పాఠాలన్నీ మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. ఈ 3 రోజులు మీకు ఈ రాశి వారికి ఒక స్పష్టమైన సందేశం ఇస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. కాబట్టి మీరు బలంగా నిలబడండి, విశ్వం తప్పకుండా మీ పక్షాన నిలుస్తుంది. ఈ వీడియో ద్వారా మీరు పొందిన సందేశం ఒకటే, మీరు బలహీనులు కాదు, మీరు ఓడిపోయిన వారు కాదు, మీరు ఇప్పటి వరకు ఓర్పుతో ఎదురు చూసిన వారు. కాబట్టి ఇప్పుడు ఆ ఓర్పుకు ఫలితం దక్కే సమయం వచ్చింది. కాబట్టి వీడియోను చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. డైలీ ఈరోజు ఈ వీడియోలు చూసినందుకు మీకైతే చాలా చాలా ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ధన్యవాదాలు.